నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, జూలై రెండో వారంలో శనీశ్వరుడు వక్రగతి చెందుతున్నాడు. సో మరి వక్ర దృష్టి వల్ల ఓవరాల్గా మకర రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందంటారు?
మకర రాశి వారికి శనేశ్వరుని యొక్క వక్ర దృష్టి వల్ల కొంతమేర మనీ సంబంధిత లాభాలు రాబోతూ ఉన్నవి. సో గతంలో నిలిచినటువంటి డబ్బులు కానీ, గతంలో కొంత మనకు ఆగినటువంటి డబ్బులు కానీ, ఎవరైనా ఇస్తా ఇస్తా అని ఇవ్వకుండా ఉండడం కానీ, ఏలినాటి శనిలో స్ట్రక్ అయిపోయినటువంటి డబ్బులు తిరిగి మనకు ఈ సమయంలో వచ్చే దాఖలాలు ఉన్నవి ఈ యొక్క శని వక్ర దృష్టి వల్ల. కనుక అంటే బ్యాంకు లోన్స్ కూడా మనకు ఎన్నిసార్లు లాగిన్ చేసినా కూడా ఫైలు లాగిన్ అయ్యి మనకు ఏదో సిబిలా మనం అనుకున్న లోన్ రాకపోవడమా, అంతటి అమౌంట్ రాకుండా ఉండేటువంటి సందర్భాల, ఇలాంటివి జరిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఆ వారికి ఇప్పుడు తప్పకుండా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు. గృహము సంబంధించి ఎవరైనా స్టార్ట్ చేసి ఉన్నట్టయితే పనులు ఆగిపోయినటువంటి సందర్భాలలో ఈ శని వక్ర దృష్టి ద్వారా గృహానికి సంబంధించినటువంటి పనులు ముందుకు వెళ్ళబోయే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా శని వక్ర దృష్టి వల్ల ఈ యొక్క మకర రాశి వారికి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా రాబోతూ ఉన్నవి. కంటికి సంబంధించింది కానీ, పంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు. ఇంకను <clears throat> ముఖ్యంగా మకర రాశి అనగానే మనకు గుర్తు వచ్చేది ఉత్తరాషాఢ నక్షత్రము మనకు 2, 3, 4 పాదాలు. అదేవిధంగా శ్రవణ నక్షత్రం, వెంకటేశ్వర స్వామి నక్షత్రం, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు. వివాహం కాని వారికి వివాహం సెట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా జాక్షరము, జి అక్షరము, అదేవిధంగా జూ, జే, జో, ఖాక్షరము, అదేవిధంగా గా అక్షరము, గీ అక్షరము మనకు ఇవి ముఖ్యంగా మకర రాశి కింద తీసుకునేటువంటి పరిస్థితి. ఈ పేర్లతో ఉండేటువంటిది కూడా జిలేబీ ఉదాహరణకు, అదేవిధంగా అంటే చెప్తున్నా దీనికి సంబంధించింది కానీ, ఈ యొక్క జాక్షరంతో ఉండేటువంటి పేర్లు కానీ ఎవరికైనా కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది.
మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జాతకం అంటే పేరు ప్రకారంగా చూసుకున్న మన కార్ సీజ్ అవ్వడం కానీ, అంటే శని వక్ర దృష్టి అనేటువంటిది మనకు మొదలు కాబోయే ఒక 15-20 రోజుల ముందు నుండే 1 మంత్ నుండి సుమారుగా దాని రిజల్ట్ ఇచ్చేస్తుంది, మంచిదైనా చెడు అయినా కూడా. కనుక కొంత ఏదో ఒక రకంగా పోలీస్ రిలేటెడ్ కానీ, పోలీస్ స్టేషన్కు కానీ ఏమైనా చెక్ బౌన్స్ కానీ ఇలాంటివి కూడా జరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో ఓవరాల్గా జాగ్రత్తగా ఉంటే మంచిది అని చెప్పడం జరుగుతున్నది. మరి శని యొక్క వక్ర దృష్టి వల్ల మీ గౌరవం ఏదైతే ఉందో మీ గౌరవానికి భంగము వాటిల్లే అటువంటి సందర్భాలు ఉన్నాయి మకర రాశి వారికి. అదేవిధంగా అంటే ఫలానా వ్యక్తి సూపర్ అని అన్న వ్యక్తులే మనల్ని పట్టించుకోకపోవడం కానీ, అదేవిధంగా కొంతమేర మనకు గౌరవ నాశనము జరిగేటువంటి సందర్భాలు, ధనహాని, ధనము ఏదో రకంగా ఖర్చు అవ్వడం కానీ ఇలాంటివి జరిగేటువంటి పరిస్థితులు. నిలువ ధనం ఏదైతే ఉందో అది కుండకు చిల్లు పడ్డటువంటి విధంగా నీరు ఏ విధంగా కారుతుందో ఆ విధంగా డబ్బు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అది గమనించుకోవాలి. ఇంకను కొన్ని నేరాలు మనం చేయకుండానే, మనకు సందర్భం లేకుండానే మనపై మోపే పరిస్థితి ఉంటుంది శత్రువులు. కొంత ఆరోగ్యానికి సంబంధించింది మనం అది చివరిలో చెప్పుకుందాం సమస్యలు. కుటుంబంలో కూడా కొన్ని కలహాలు వచ్చే పరిస్థితి ఉంది. అండ్ ఎవరైతే మకర రాశి వారు ఉన్నారో వారి తల్లికి అనారోగ్య సమస్యలు కూడా గోచరిస్తున్నాయి. సో ఓవరాల్గా జాగ్రత్తగా ఉంటే మంచిది. దీంతో పాటుగా కొంతమేర మనకు తల్లిదండ్రులకు ఆనందము కలిగించేటువంటి వార్త కూడా ఉంది. అదేవిధంగా ఏదైనా వస్తువులు కొనేటువంటి పరిస్థితి, టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ ఈ సందర్భాలలో. ఇక ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాన్ని మనం చూసుకున్నట్టయితే ఉత్తరాషాఢ శ్రవణ నక్షత్రము, అదేవిధంగా శతభిష మనకు ధనిష్ట నక్షత్రం. ఇక్కడ ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉత్తరాషాఢ నక్షత్రం చాలా మీ నక్షత్రం మీతోనే ఉన్నటువంటి ఈ యొక్క రాశి ఉన్నటువంటి రాశిలో ఏది మీనరాశిలో ఉన్నటువంటి మన శనైశ్వరుడు వక్రగతి చెందుతున్నాడు కనుక ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ఏదో ఒక మైనస్ వాతావరణం అయితే ఉంది, జాగ్రత్త. కంటికి సంబంధించిన ఇబ్బందులు, మోకాళ్ళ నొప్పులు కానీ, మోకాళ్ళకు సంబంధించినటువంటి ఆపరేషన్స్ జరగడం కానీ, అదేవిధంగా కొంతమేర ఈ యొక్క ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు ఉన్నది కంటి వ్యాధులు, మోకాళ్ళకు సంబంధించినవి, కొంతమేర పేరాలసిస్ రిలేటెడ్. ఇక శ్రవణ నక్షత్రానికి సంబంధిస్తే పంటికి సంబంధించింది, అదేవిధంగా లైట్ చర్మ సంబంధిత కలరా రిలేటెడ్, కొంత ఏమైనా మనము వంట చేస్తున్న సందర్భంలో కానీ లేదా ఇంకేదైనా సందర్భంలో శరీరంపై కొంత వేడి, అంటే శరీరము కాలేటువంటి పరిస్థితి, జాగ్రత్త. అదేవిధంగా గుండెకు సంబంధించింది కానీ, కొంత అజీర్ణానికి సంబంధించింది కానీ, కొంత జ్వరంతో కూడా ఇబ్బందులు పడేటువంటి సందర్భాలు, ఏదో రకమైనటువంటి లైక్ మలేరియా, పైలేరియా, డెంగ్యూ ఇలాంటివి. ఇంకా ధనిష్టా నక్షత్రం వారికి కూడా కొంతమేర ఊపిరితిత్తులకు సంబంధించింది, కాళ్ళకు సంబంధించింది, పొడి దగ్గు, నరాల బలహీనత, కొంత బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, గుండెకు సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా గోచరిస్తుంది. సో తప్పకుండా మకర రాశి వారు ఈ యొక్క బ్రాస్లెట్ను ధరించే ప్రయత్నం చేయాలి. తప్పకుండా ఈ యొక్క పైరైడ్ రిలేటెడ్ శనికి సంబంధించిన ఇబ్బందులను తొలగిస్తుంది, నర దృష్టి నుండి నివారణ చేస్తుంది. బ్లాక్ స్టోన్ యొక్క టైగర్ I related ఏదైతే ఉందో ఇది కొంత మనల్ని ఒక అద్భుతమైనటువంటి పదవి కానీ పేరు ప్రఖ్యాతలను కానీ పోకుండా, దీంతో పాటుగా దగ్గరలో ఏమైనా గుళ్ళో హోమాలు కానీ ఇంకేమైనా చేసుకున్నా కూడా మంచి ఫలితం ఉంటుంది.
శనీశ్వరుడి వక్ర దృష్టి వల్ల ఓవరాల్గా మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు.
మహాదేవ్.